సరే, ఈరోజు మనుషుల్లో దేవుని నివాసము ఉన్నదా? మనుషులందరూ కూడా తమకంటూ తమ దేహాలను సంరక్షించుకోవటానికి, తలవాల్చుకోవటానికి ప్రతి ఒక్క కుటుంబానికి లేకపోతే ప్రతి మనిషికి కూడా ఇల్లు అంటూ ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా అంటే ప్రతి మనిషికి కూడా ఇల్లు ఉంటుంది. ఒక గృహం అనేది ప్రతి మనిషికి కూడా ఉండే తీరుతుంది. అయితే దేవునికి కూడా ఒక నివాసం అనేది అవసరమై ఉంది. దేవునికి ఉండటానికి నివాసం అవసరమై ఉన్నది. కానీ ఆయన ఎక్కడ ఉంటాడంటే పరలోకమందు ఉంటున్నాడు అనేటట్లుగా మనం ఆలోచన చేస్తున్నాము. పరలోకమందు ఉంటాడు. అలాగే భూమి మీద కూడా ఆయన కట్టుకున్న నివాసాలలో ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క నివాసం మనుషుల్లో ఉన్నదా అని ఆలోచన చేస్తే ప్రేమైన వాళ్ళారా, అందుకే ఆయన కట్టిన ఇల్లు, ఆయన కట్టుకున్న నివాసము, ఆయన కట్టుకున్న ఆలయము ఎలా ఉంటుందని మనం అందరం కూడా ఆలోచన చేస్తే, ఎలా ఉంటుంది అని ఆలోచన చేస్తే, క్రైస్తవులు ఒక చర్చి కట్టుకుంటారు, ముస్లిమ్స్ ఒక మసీదును కట్టుకుంటారు, హిందువులు ఒక గుడిని కట్టుకుంటారు. ఇది దేవుని కొరకు కట్టించిన చర్చి, ఇది దేవుని కొరకు కట్టించిన ఒక మసీదు, దేవుని కొరకు కట్టించిన ఒక గుడి అన్నట్టుగా దేవునికి ఏదో ఒక గుడి రూపకంగా కట్టించి ఇది దేవుని కొరకు కట్టించినదే, ఇందులో దేవుడు ఉండాలి అన్నట్లుగా ఆలోచన చేస్తారు. కానీ దేవుడు కూడా తను ఉండాలని ఒక ఆలయమును కట్టుకున్నాడు, నివాసాన్ని కట్టుకున్నాడు. ఆ విషయాన్ని మనము చాలాసార్లు చదువుకున్నాము. ఇప్పుడు కూడా ఒకసారి చదువుకునే ప్రయత్నం చేస్తామండి. కీర్తన గ్రంథము 127వ అధ్యాయము, కీర్తన గ్రంథము 127వ అధ్యాయము ప్రారంభ వచనాన్ని మనం చదవగలిగితే, 127వ అధ్యాయము ప్రారంభ వచనము, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే అన్నటువంటి. అంటే దేవుడు ఏదైనా ఒక ఇంటిని కట్టాలనుకుంటే, దేవుడు ఒక ఇల్లుని కట్టాలని ఆలోచన చేస్తే ఆయన కట్టిన ఇల్లు ఎలా ఉంటుందంటే ఎవ్వరూ కూడా కట్టలేరు. ఇది బాగా ఆలోచించాలి. దేవుడు ఒక నివాసాన్ని లేకపోతే ఒక ఇల్లును కట్టాలనుకున్నాడు అనుకోండి, ఆయన మాత్రమే కట్టాలి. మనుషులలో ఇంకెవ్వడు కూడా ఎప్పుడు కూడా కట్టనేరుడు, కట్టజాలడు. అలాంటి ఇంటిని ఆయన కట్టగలడు. కానీ ఆయన ఉండటానికి తను కట్టుకున్న ఇల్లు, తన కట్టుకున్న నివాసము, తన కట్టుకున్న ఆలయము ఎక్కడుంది? ఎక్కడ కట్టించాడు చెప్పండి? దేవుడు కట్టుకున్న ఇల్లు ఎక్కడుంది? ప్రతి మనిషికి కూడా ఈ భూమి మీద మనం అందరం ఆలోచన చేస్తే, ఈ భూమి మీద 160 అంతస్తుల వరకు పెద్ద పెద్ద భవనాలను కట్టుకున్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్లను కట్టుకున్నారు. సౌదీ అరేబియా దేశాల్లోన 160 అంతస్తుల భవనాన్ని కట్టారు. అయితే ప్రేమైన వాళ్ళరా, మనిషి 160 అంతస్తులకే హైలైట్ అయిపోయాడు. కానీ దేవుడు ఎలాంటి మందిరాన్ని లేకపోతే ఎలాంటి ఇల్లును కట్టగలడు? ఎలాంటి ఇల్లును కట్టగలడు చెప్పండి? అందుకే ఏమంటున్నాడు, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే అన్నాడు. ఎవరైనా కట్టాలని ఆలోచన చేసినా కూడా అది ఎవరి వలన కూడా కాదు, ఆయనే కట్టాలి. అందుకే మన క్రైస్తవులు అప్పుడప్పుడు ఒక అబద్ధాన్ని ఆడుతుంటారు. ఏమంటే ఇల్లు ఎంత చక్కగా కట్టుకున్నారండి మీరు అంటే, ఇది దేవుడు కట్టిందండి, మేము కట్టింది కాదు అంటారు. ఏమంటారు? ఇది దేవుడు కట్టించినది, ఇది నేను కట్టినది కాదు అంటారు. నిజంగా వాళ్ళ ఇంటిని దేవుడు కట్టించాడా, వాళ్ళే కట్టుకున్నారా? మా ఇల్లు ఉందండి, మా ఇంటిని నేను కట్టుకున్నానా లేకపోతే దేవుడు వచ్చి కట్టించాడా? మన ఇంటిని మనమే కట్టుకుంటాము. కానీ చాలా మంది క్రైస్తవులు ఏమంటున్నారంటే ఇల్లు అనగానే మన గృహాలు అనుకుంటున్నారు. అది ఎన్నటికీ కూడా ఆలోచన చేసే విధంగా ఆ మాట లేదు. ఆయన కట్టినది ఏంటి? ఎలాంటి ఇంటిని కట్టగలడు? ఆయన కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే అన్నాడు.
ఆయనే కట్టాలి. ఆయన కట్టకపోతే ఇంకెవ్వరి చేత కూడా కాదు, దేవుడే కట్టాలి. అందుకే క్రైస్తవులకి ఇది అర్థం కాలేదు. అర్థం కాక వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కట్టుకున్న ఇంటిని ఇది దేవుడు కట్టించింది అంటున్నారు. చాలా అబద్ధపు మాటలు మాట్లాడుతున్నాడు. దేవుడు కట్టించేది ఎలా ఉంటుందంటే ఏ మనుషుడు కూడా కట్టలేడు, అలాంటి ఇంటిని కడతాడు. చూడండి ఒక విషయాన్ని, హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనము, 3వ అధ్యాయము 6వ వచనము. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును ఉత్సాహమును నిరీక్షణ వలని తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు అన్నాడు. చూడండి, ఇల్లు అంటే ఏమంటున్నాడు? మనం సిమెంటుతోను రాళ్లతోను ఇసుకతోను ఏమండి ఐరన్తో కట్టుకున్న ఇల్లు కాదు. ఆ ఇంటి గురించి మనము కట్టుకుంటాము. ఆ ఇంటిని ఎవరు కడతారు? మనము కట్టుకుంటాము. ఒక తాపి మేస్త్రి కడతాడు, అవునా కదా? దేవుడు కట్టించిన ఇల్లు ఏదంట? దేవుడు కట్టించిన ఇల్లు ఏది? మన దేహమే. అందుకే ఏమన్నాడు? మనమే ఆయన ఇల్లు అన్నాడు. చూడండి, ఎవరంటే ఆయన ఇల్లు? మనము. మరి చాలా మంది క్రైస్తవులు ఏమంటున్నారంటే, దేవుడు కట్టించిన ఇల్లు అండి ఇది, చాలా అద్భుతంగా కట్టాడండి, మహా ఆశ్చర్యకరంగా కట్టాడండి దేవుడు మా ఇంటిని. తప్పు. ఇలాంటి అబద్ధాన్ని మనము వాడకూడదు. ఇల్లంటే ఏమంటున్నాడు అనే సంగతి తెలియదు. అందుకే కీర్తనల గ్రంథము ప్రతి ఇల్లు ఓపెనింగ్ లోన చదువుకునే వాక్యాలు ఎలా ఉంటాయంటే బంగారపు వాక్యాలు, అబద్ధాలతో కూడుకున్న మాటలను మనం చెప్పుకుంటాం. అక్కడ వాక్యమేమో బంగారపు వాక్యమే, కాదని లేదు, కానీ మాట మాత్రం ఎలా ఉంటుందంటే అబద్ధకరమైన మాట. అందుకేనండి కీర్తన గ్రంథం 127వ అధ్యాయము మొదటి వచనం అందరూ చదువుకుంటారు ఎప్పుడు ఇల్లు ఓపెనింగ్ టైంలో. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే అన్నప్పుడు బోధకుడు లేచి మాట్లాడతాడు. ఏమంటాడంటే, ఏమండి ఇంటిని కట్టింది ఎవరు అనుకుంటున్నారు? ఇంటి యజమానులు కాదండి, దేవుడు కట్టించాడు. ఇలాంటి అబద్ధపు బోధలు చేయటము మనందరికీ కూడా బాగా ఆలోచన చేసే విషయాలే. కాబట్టి దేవుడు కట్టించినది సిమెంటుతోను, రాళ్లతోను, ఇసుకతోను, ఐరన్తోను, కట్టించినది కాదండి. ఎవ్వడు కూడా ఆ ఇంటిని కట్టలేడు. ఏమంటే ఈ చెయ్యి విరిగిపోయింది అనుకోండి, ఎవరైనా కట్టగలరా? ఎవరైనా ఇంటిని కట్టగలరా చెప్పండి? ఎవరు కట్టలేరు. ఎందుకంటే ఈ చేతులు ఎక్కడా కూడా దొరకవు. ఈ కన్ను ఏమండి పాడైపోయింది అనుకోండి, ఈ కన్ను ఏదో యాక్సిడెంట్లోన నుజ్జు నుజ్జు అయిపోయింది అనుకోండి, ఈ కంటిని ఎవరైనా కట్టగలరా? కడతారా చెప్పండి? కట్టలేరు. అందుకే యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారు ప్రయాసం వ్యర్థము అన్నాడు. మానవ దేహమే. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చదువుకున్నాం కదా, మనమే ఆయన ఇల్లు. ఆయన ఇల్లు అంటే ఏమిటంటున్నాడు? మనము మనలో నివాసం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనమైతే మనము పెద్ద పెద్ద ఇల్లు కట్టుకుంటున్నాము నివాసం ఉండటానికి, కానీ దేవుడు మాత్రము సిమెంటుతోను రాళ్లతోను ఇసుకతోను కట్టిన నివాసాలలో అంటే ఆ గృహాలలో ఉండడు ఆయన. మనకంటే గొప్పగా ఎవరు కట్టించారు? మనకంటే అద్భుతంగా ఎవరు కట్టించారు? దావీదు కుమారుడైన సొలొమోను మహారాజు కట్టించాడు. ఎలాంటి ఇంటిని కట్టించాడు, ఎలాంటి మందిరాన్ని కట్టించాడని మనం ఆలోచన చేస్తే మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 27వ వచనం ఏమంటున్నాడు చూడండి. ఏమంటున్నాడు చదవండమ్మా. నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయుడు, ఆకాశ మహాకాశములు సహితము నిన్ను పట్టజాలవు. నేను కట్టించిన ఈ మందిరము ఎలాగు పట్టును అన్నాడు చూడండి. ఆకాశ మహాకాశాలు నిన్ను పట్టజాలవు. సొలొమోను గారు నిజంగా బంగారముతోను వెండితోను వినుముతోను కంచుతోను విచిత్రమైన మ్రానులతోను కర్రతోను విచిత్రమైన తొలిచిన రాళ్లతోను ఎంత అద్భుతంగా కట్టాడు తెలుసా? ప్రపంచంలో సొలొమోను గారు కట్టించిన మందిరము లాంటి మందిరము ప్రపంచంలో ఎక్కడా లేదు. హై రికార్డ్ అయినది మందిరము. ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే ఆకాశ మహాకాశాల పట్టజాలవు.
ఆకాశ మహాకాశాలు నిన్ను పట్టవు, నేను కట్టించిన మందిరము ఏలాగు పట్టును? మనమేమనుకుంటున్నాము? ఓ చర్చి కట్టుకుని, మా ఊరు చర్చి ఉందండి, అద్భుతం అండి, భారతదేశంలో కాదండి ప్రపంచంలోనే మా చర్చి నంబర్ 1 చర్చి. చాలా మంది చర్చిలు కట్టుకొని గొప్పగా మాట్లాడుకుంటున్నారు, దేవాలయం అంటున్నారు. కానీ ప్రియమైన వాళ్ళారా, ఆయన కట్టుకున్న ఆలయం ఏంటి అనే సంగతిని ఎంతవరకు క్రైస్తవులు ఆలోచన చేయకోకున్నట్టుగా బ్రతుకుతున్నారు. కనుక దేవుని యొక్క మాటలను మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే మనుషుల్లో దేవుని నివాసం ఉన్నదా? చూడండి, ఆ విషయాలను తొందరగా చూసుకుందామండి. అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 48 నుంచి 50 వచనాల వరకు మనం చదవగలిగితే, అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 48వ వచనం నుంచి చదువుకుందామండి.
అయితే సొలొమోను ఆయన కొరకు మందిరము కట్టించెను.
అయితే సొలొమోను ఆయన కొరకు మందిరం కట్టించెను, అయినను ఆకాశములు నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు?
అయినను నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి
నా విశ్రాంతి స్థలము ఏది అంటున్నాడు చూడండి. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. అసలు ఆకాశమే పట్టదు, భూమే పట్టదు ఆయనని. ఈ భూమి మీద నీవు ఎలాంటి మందిరాన్ని కట్టిస్తున్నావు? ఎలాంటి మందిరము కట్టగలవు నీవు? ఈ మనుషులందరూ కూడా నిజంగంటే ఏదో ఒక అపోహతో ఇది దేవుని మందిరం అండి, దేవుని ఆలయం అని చెప్పుకొని కాలాన్ని వెళ్ళబుచ్చుచున్నారే కానీ నీవే ఆయన ఆలయం అన్న సంగతిని జ్ఞాపకం చేసుకోలేకపోతున్నావు. కాబట్టి ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠము, నీవు నా కొరకు ఎలాంటి మందిరం కట్టుదురు? మీరు నా కొరకు ఎలాంటి మందిరాన్ని ఎలాంటి మందిరం కట్టిస్తారు చెప్పండి? పట్టున ఒక 100 మంది పట్టరు మన చర్చిలో, పడతారా చెప్పండి? కానీ దేవుడు పట్టగలడా చెప్పండి? దేవుడు పట్టగలడా? భూమి ఆయన పాదపీఠం అంటున్నాడు, ఆకాశం ఆయన సింహాసనం అంటున్నాడు. అయితే ఆయన నివాసం ఎక్కడుంది? ఆయన ఎలాంటి నివాసాల్లో నివాసం చేయగలడు అని ఆలోచన చేస్తే ప్రేమైన వాళ్ళారా చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము, 3వ అధ్యాయం 16వ వచనము.
మీరు దేవుని ఆలయమై
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు
దేవుని ఆత్మ మీలో
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా?
మీరు ఎరుగరా? ఎవడైనా
మీరు ఎరుగరా అంటున్నారు చూడండి. మీరే దేవుని ఆలయమై ఉన్నారు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? అంటే ఆయన ఎక్కడ నివాసం చేస్తాడంటే నీవు కట్టిన రాళ్లతో కట్టిన, సిమెంటుతో కట్టిన, ఐరన్ స్టీలుతో కట్టిన గోడలు కలిగిన, స్లాబ్ కలిగిన మందిరాలలో కాదు ఆయన నివాసం చేసేది. ఆయన దాంట్లో పట్టడు. అందుకే సపరేటు ఆలయాన్ని కట్టుకున్నాడు. అందుకే ఆయన కట్టించినది ఎవడు ప్రపంచంలో కట్టనేరుడు. ఆయన నివాసం చేయాలి అంటే ఎవరు కూడా కట్టించలేరు, ఆయనే కట్టుకున్నాడు. ఎవరు కట్టుకున్నారు? దేవుడే కట్టుకున్నాడు. దేవుడు కట్టించిన మందిరము, దేవుని యొక్క ఆలయాన్ని గుర్తుపట్టలేని మానవ కోటి గుర్తుపట్టలేదు. అందుకే చూడండి, ఈ ఆలయంలో దేవుడు ఉన్నాడా? ఉన్నాడు చెప్పండి. మన దేహాలలో దేవుణ్ణి ఉంచుకున్నామో చెప్పండి. మన దేహములలో దేవుని స్తుతించగలుగుతున్నామో చెప్పండి. అస్సలు లేదు. కారణం ఏంటి? కారణం ఏంటి? మన దేహాలలో డబ్బు అనే దయ్యం ఉంది. మన దేహాలలో అధికారం అనే దయ్యం ఉంది. మన దేహాలలో లేనిపోని కోరికలు కలిగిన దయ్యాలు మన దేహాలలో ఉన్నాయి. అవునా కదా? మనం ఎక్కువగా ఆలోచించేది ఏంటి? ఓ 10 ఎకరాల పొలం ఉంటే బాగుండేది, 1 కోటి రూపాయలు ఉంటే బాగుండేది, మంచిగా అఫీషియల్గా బ్రతికితే బాగుండేది, నడవటానికి కష్టంగా ఉంది, బైక్ తోలటానికి కష్టంగా ఉంది, మంచి కారు ఉంటే బాగుండేది. ఇలాంటి కోరికలతో అనేక దయ్యాలు మన శరీరాల్లో ఉన్నాయి. ఆయన ఎలా నివాసం చేస్తాడు చెప్పండి? అందుకే మన పాఠం ఏంటి? మనుషుల్లో దేవుని నివాసము ఉన్నదా? ఉందా చెప్పండి? ఉంటే యేసుక్రీస్తులా బ్రతికి చూపిస్తావు. ఆయన నీలో ఉన్నాడు అనుకోండి, నీలో ఉంటే నువ్వేం చేస్తావంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే బ్రతికి వెళ్ళిపోయాడో అలాగే మనము కూడా బ్రతికి వెళ్ళిపోతాము. ప్రతి సమయంలోనూ, ప్రతి సెకను, ప్రతి గడియ, ప్రతి నిమిషము, ప్రతిరోజు ఆయన బ్రతికిన కాలం అంతా కూడా ఏం చేశాడంటే తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చాడు. మరి మనం ఏం చేస్తున్నాము?
ఈ దేహమును ఏం చేస్తున్నాం? అందుకే కింద చూడండి మాట 17వ వచనము, ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు అన్నాడు. చూడండి ఎంత అద్భుతమైన మాటలండి. దేవుడు ఏ దాన్ని కూడా ఆశించేవాడు కాదు. దేవుడు దేనిని కూడా కోరుకునేవాడు కాదు. దేవుడు నిన్నే ఇష్టపడుతున్నాడు. నీలో నివాసం చేయాలని ఆశ కలిగి ఉన్నాడైనా. ఎప్పుడు నీవు కావాలని ఎప్పుడు కోరుకున్నాడైనా? జగత్తు పునాది వేయబడక మునుపే మీరు కావాలని ఆయన కోరుకున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాము? దేవుణ్ణి మనలోన నివాసం చేయకోకున్నట్టుగా, దేవుణ్ణి మనలో ఉంచుకోకున్నట్టుగా మనం ఏం చేస్తున్నామంటే బంగారం అంటే ఇష్టపడుతున్నాము, వెండి అంటే ఇష్టపడుతున్నాము, మంచి మంచి ఇళ్ళు అంటే ఇష్టపడుతున్నాము, డబ్బు అంటే ఇష్టపడుతున్నాము. ఎన్ని రకాలైన దయ్యాలు మనలో వచ్చాయో తెలుసా? దేవునికి నివాసం ఎక్కడుంది చెప్పండి? కనుక ప్రేమైన వాళ్ళారా, ఏమంటున్నాడు? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వాణ్ణి పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. మీరు ఆయన ఆలయము, దాన్ని పాడు చేయొద్దండి. ఒక బంగారము కొరకు ఆశ కలిగి బ్రతకండి, ఒక డబ్బు కొరకు ఆశ కలిగి బ్రతకండి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఆ మత్తయి సువార్త చూసుకుందామండి. 4వ అధ్యాయము ముగింపులోకి వెళ్ళిపోదామండి. మత్తయి సువార్త 4వ అధ్యాయము, ఎంత అద్భుతమైన మాటలు చూడండి. అపవాది ఆయన యొద్దకు వచ్చి ఎంత శోధించాడంటే అంత శోధించాడు ఆయన్ని. శోధించిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు అపవాదికి యేసుక్రీస్తు ప్రభువారికి జరిగిన యుద్ధము. 4వ అధ్యాయం మత్తయి సువార్త 8వ వచనము. మరలా అపవాది మిగులు ఎత్తైన ఈ యొక్క కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు నాకు సాగిలపడి నమస్కారం చేసిన ఎడల వీటన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, ఏమంటున్నాడు వాడు? భూలోక రాజ్యములన్నింటినీ కూడా చూపించాడు. చూపించి ఏమంటున్నాడంటే, నీవు నాకు సాగిలపడి నమస్కారం చేస్తే ఇదంతా కూడా నీకు ఇచ్చేస్తాను. మనమైతే చెప్పండి, ఒక 10 ఎకరాలు పొలం ఇస్తాడు ఎవరు? ఒక మంత్రి 10 ఎకరాలు నీకు పొలం రాసిస్తాడు. ఆయన కాళ్ళకు నువ్వు మొక్కాలి అంటే ఏం చేస్తాం చెప్పండి? మనము కాళ్ళకు మొక్కితే ఏమవుతుంది?
కాబట్టి కాళ్ళకు మొక్కితే 10 ఎకరాల పొలం వస్తుంది మనకి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు భూలోక రాజ్యములన్నింటినీ కూడా ఆశించలేదు. మనము 10 ఎకరాల పొలం కాదండి, 1 ఎకరా పొలానికి 100 మంది కాళ్ళకు మొక్కమన్నా మొక్కేస్తాము. అవునంటారా కాదంటారా? ఇలాంటి దుర కోరికలన్నీ కూడా మనలో ఉన్నప్పుడు దేవుడు ఎక్కడుంటాడు చెప్పండి? కానీ యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాట చూడండి. అంతటా అపవాది 10వ వచనము, యేసు వానితో సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అన్నాడు. చూడండి. అబ్బా, మనమైతే అనగలమా చెప్పండి? యావడి కాళ్ళకు మేము మొక్కమండి, మేము సర్వోన్నతుడైన దేవుని కాళ్లకు మాత్రమే మొక్కుతాము. మనం అనగలమా చెప్పండి? 1 ఎకరా పొలం ఇస్తామంటే మొక్కలేమా? మొక్కతాం ఖచ్చితంగా అంటే మొక్కేస్తాము. ఒక 10 తులాలు బంగారం ఇస్తామంటే మొక్కమా? ఆడుకుంటూ మొక్కేస్తాము. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మాత్రము ఎలా బ్రతికాడు, ఎలా ఆలోచించాడు, ఎలా ఆయనను తన దేహంలో ఉంచుకున్నాడు ఒక్కసారి ఆలోచించండి. మనలో కూడా దేవుడు ఉంటే లేనిపోని కోరికల వైపు వెళ్ళిపోము మనము. లేనిపోని కోరికలన్నా మనలో ఉన్నాయనుకోండి, ఏమైపోతాం మనము? మనం ఏమైపోతాము? అపవాదికి లోనైపోతాము. అందుకే చివరిగా ఆదికాండము 6వ అధ్యాయము, ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనము,
నరుల చేత
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపం నంది తన హృదయంలో నొచ్చును.
భూమి మీద
ఈ మనుషులందరూ కూడా నాశనకరమైన మార్గాన్ని ఎన్నుకున్నారు. దేవుణ్ణి కోరుకునే వాళ్ళు ఎవరూ లేరు, దేవుణ్ణి ఆశించేవారు ఎవరు లేరు. నరులను చేసినందుకు దేవుడు సంతాపము నొందెను, హృదయములు నొచ్చుకున్నాడంట. నేను ఒకటి అనుకున్నాను, జగత్తు పునాది వేయబడక మునిపే వీరందరూ కూడా నాకు కావాలని నేను కోరుకుంటే వీరేంటి ఇంత తొందరగా అపవాది వైపు డైవర్ట్ అయిపోయారు.
దేవుని వారలారా, దేవుని నివాసం మనుషుల్లో లేదండి. దేవుని నివాసము మనుషుల్లో లేదు. ఎక్కడుంది మరి? ఎక్కడుంది? ఆయన మనుషులకు వెలుపలగా ఉన్నాడు, పరలోకమందు ఉన్నాడు. అందుకే మన యొద్దకు రావటానికి కూడా ఆయనకు మనసు లేదు. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క ఆలోచనలోను, దురకోరికలతోను, ప్రతి ఒక్క ఏమంటారు, అపవాదికి చోటిచ్చిన వారే కానీ దేవునికి చోటిచ్చిన వారంటే ఎవ్వరూ లేరు. అందుకే మనుషుల యొక్క దేహాలలో దేవుడున్నాడంటే దేవుడు లేడు, దయ్యముంది. ఎవరున్నారు? దయ్యముంది. ఒకవేళ దేవుడు ఉన్నాడు అనుకోండి, మనం ఏమని ప్రార్థన చేస్తాము? తండ్రి నాయనా, ఈ లోకమైతే శాశ్వతం కాదు, ఆ పరలోకాన్ని మాకు ప్రసాదించండి తండ్రి. బ్రతికిన కాలం అంతా కూడా నీ కొరకు బ్రతికి చనిపోయే భాగ్యమును మాకు అనుగ్రహించండి తండ్రి అని మనం ప్రార్థన చేసుకునేవాళ్ళు. కానీ మనం ఎలాంటి ప్రార్థన చేస్తాం? తండ్రి, ఒక 10 ఎకరాల పొలం కొనేటట్లు చూడు తండ్రి, ఒక మంచి ఇల్లు కట్టుకునేలా చెయ్యి తండ్రి, ఒక 10 తులాల బంగారం ధరించుకునేలా చెయ్యి తండ్రి, ఒక మంచి ఉద్యోగం ఇప్పించు. ఇలాంటి కోరికలతో బ్రతుకుతున్నాం మనం అందరం కూడా. అందుకే మన దేహాలలో దేవుడు లేడు. ఎవరున్నారు మన దేహాల్లో? ఈ అవయవాలలో లేకపోతే ఈ ఆలయంలో ఎవరున్నారు? అపవాది ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు, ఈ పాఠాన్ని మీరందరూ జాగ్రత్తగా విన్నారు, తెలుసుకోండి, నేర్చుకోండి. మంచిగా ఇంటికి వెళ్ళిన తర్వాత మరలా చదువుకోండి. ఎందుకంటే మన దేహాన్ని వాడుకుంటున్నది దేవుడు కాదు, దయ్యము. ఒకవేళ దేవుడు వాడుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? ప్రతిరోజు వాక్యం చదువుకుంటావు, ప్రతిరోజు ప్రార్థనలో ఉంటావు, ప్రతిరోజు పరలోకానికి వెళ్ళటానికి, పరలోకమును పొందుకోవటానికి కన్నీటితో ప్రార్థన చేస్తావు నువ్వు. అది లేదు అంటే ఇంకా వేరే వేరే ఆలోచన, వేరే వేరే కోరికలు నీలో ఉన్నాయంటే అపవాది నీలో ఉంది. ఈ పాఠాన్ని విన్న మరి అందరూ కూడా మంచి భయముతోను, భక్తితోను, విశ్వాసంతోను మీ జీవితాలు మలుచుకుంటారని ఆశిస్తూ ఈ మాటలు